M news కి స్వాగతం. నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఆవరణలో 587వ రోజు టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ మహిళా కమిటీ సభ్యురాలు గంగిరెడ్ల మేఘలాదేవి సహకారంతో పేదలకు చికెన్ బిర్యానీ తమ ఫౌండేషన్ సభ్యులతో కలిసి నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు మాట్లాడుతూ తమ రాష్ట్ర కమిటీ తరపున పశ్చిమ గోదావరి జిల్లాలోని తెలుగుదేశం పార్టీకి గత 30 సంవత్సరాలుగా తనదైన శైలిలో సేవలు అందిస్తున్న టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ మహిళా కమిటీ సభ్యురాలు గంగిరెడ్ల మేఘలాదేవి కృతజ్ఞతలు తెలిపారు. తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉన్నా లేకపోయినా ఆమె పార్టీలకు అండదండగా ఉంటూ కార్యకర్తలకు భరోసా ఇస్తున్న సోదరి గంగిరెడ్ల మేఘలాదేవికి మంచి రాజకీయవేత్తగా మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. నారా లోకేష్ నాయకత్వంలో తామంతా పనిచేసే చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చూడటమే తమ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పులి పద్మకుమారి, రూరల్ ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక నాగబాబు, కర్రి వీరబాబు, టీడీపీ కార్యకర్తలు, ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ముగింపు సంబరాల్లో రాష్ట్రమంతటా చాలా ఉత్సాహంగా ఉన్నారు కార్యకర్తలందరూ. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పరిచిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ 587వ రోజు సోదరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు గంగిరెడ్ల మేఘలాదేవి గారు ఈరోజు పేదలకు భారీ ఎత్తున చికెన్ బిర్యానీ అందించారు. రాష్ట్ర కమిటీ తరపున నా తరపున గంగిరెడ్ల మేఘలాదేవి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, మరి పశ్చిమ గోదావరి జిల్లాలోనే తనదైన శైలితో తెలుగుదేశం పార్టీలో గత 30 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలతో తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటున్న మా సోదరి గంగిరెడ్ల మేఘలాదేవి గారు నారా చంద్రబాబు నాయుడు గారు 2024లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆమెకు ప్రత్యేకమైన పదవి ఇచ్చి కోరుకుంటారని కోరుకుంటూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. అదేవిధముగా 587 రోజులు విజయవంతంగా నడుస్తున్న అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీకి అండగా ఉన్న ఫౌండేషన్ కుటుంబ సభ్యులకు, నా కుటుంబ సభ్యులకు, రాష్ట్రమంతటా సహకరిస్తున్న టీడీపీ నాయకులకు, మహిళా నాయకులకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి రూరల్ అధ్యక్షులు Mandapaka Nagababu, town vice president Karri Veerababu తదితరులందరూ పాల్గొన్నారు. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.